నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో పాటు ఇవాళ Sr Journalist Dr Bharath Reddy గారు అయితే ఉన్నారు. ఆయన అడిగి ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే డిస్కస్ చేసే ప్రయత్నం అంటే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఎట్టకేలకు మద్యం స్కామ్ ఒక కొలిక్కి వచ్చిందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇన్నాళ్ళు ఎనభై పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, తొంభై తొంభై ఐదు పర్సెంట్ కంప్లీట్ అయిందని మనం చెప్తా వచ్చినాము. ఎట్టకేలకు ఎవరైతే మూల విరాట్ ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అని చెప్పి యాదృచ్ఛికంగా ప్రజలైతే అనుకుంటా ఉన్నారు సార్. ఈ క్రమంలో అందరి మధ్యలో ఒకే ఆలోచన, వైసీపీ యొక్క భవితవ్యం ఏ విధంగా ఉండబోతుంది జగన్మోహన్ రెడ్డి గారు కన్నా అరెస్ట్ అయితే. సహజంగా సార్ ఒక ప్రాంతీయ పార్టీలో బాబు గారు అనుకోండి, లేకుండా ఉంటే ఏదైనా జనసేన పార్టీ అధినేత, లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పార్టీ కావచ్చు, లేదా ఒరిస్సాకు సంబంధించిన బిజు పట్నాయక్ సంబంధించిన పార్టీ కావచ్చు, ఏ అయినా కూడా ప్రాంతీయ పార్టీలకి కేవలం ఒక అధినాయకుడు బేస్ చేసుకునే నడుస్తూ ఉంటుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కన్నా అరెస్ట్ అయితే వైసీపీ ఖచ్చితంగా కొలాప్స్ అవుతుంది అని చెప్పి టీడీపీ వర్గాలు అయితే అంటూ ఉన్నాయి. దాని గురించి మీరు ఏమంటారు సార్?
ప్రాంతీయ పార్టీలకు సంబంధించి మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ కరెక్టే. అయితే మనం చూసుకున్నట్టయితే మిగతా ప్రాంతీయ పార్టీలకు జగన్మోహన్ రెడ్డి ప్రాంతీయ పార్టీకి చాలా తేడా ఉంది.
ఓకే,
మిగతా ప్రాంతీయ పార్టీలు కొలాప్స్ అయినా నాయకత్వ లోపంతో లేకపోతే తదుపరి నాయకత్వాన్ని డెవలప్ చేయకపోవడం వలన కొలాప్స్ అయినాయి. ఇక్కడ అవినీతితో అంతమవుతున్న పార్టీగా మనం చూడొచ్చు. ఒకవేళ అంతమైతే అవినీతి అంటే ఇంత అవినీతిలో కూరుకున్న ప్రాంతీయ పార్టీలు ఎక్కడ అధికార అధికారం కోల్పోయిన తర్వాత లేవు. చాలా పార్టీలు అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన తర్వాత నాయకుని బేస్గా తయారైన పార్టీలన్నీ కూడా. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే రేపు వైసీపీ నాయకుడు కనుక జగన్మోహన్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే తన వెంట ఎంతమంది నడుస్తారు? ఎందుకంటే ఒక్కసారి అధికారం కోల్పోయిన తర్వాతనే ఎవరు కూడా ఆ పార్టీలో ఉండడానికి ఇష్టపడరు. మనం చూస్తున్నాం ఇక్కడ కేసీఆర్ అహో అహో అని చెప్పి జేజేలు పలికిన నాయకులందరూ కూడా తను స్వయంగా గెలిపించిన ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు పది మంది వెళ్ళి కాంగ్రెస్లో కలవడం జరిగింది.
అవును
ఏ ప్రాంతీయ పార్టీ నాయకునికైనా ఇది తప్పదన్నట్టు. ఓడిపోయిన సమయంలో ఎంత ధైర్యంగా ఉండి నిలబడగలుగుతారో వాళ్ళే ముందు ముందు రాగలుగుతారు. ఆ బాధను మనం నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు కూడా అనుభవించారని చెప్పొచ్చు. ఎందుకంటే తను అక్కడ ఉమ్మడి రాష్ట్రంలో పదేళ్ళు అపోజిషన్ లీడర్గా ఉండి పార్టీని కాపాడుకోగలిగాడు. ఒకవేళ పార్టీని కాపాడుకోలేకపోతే అయిపోయేవాడు. దాని తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి పార్టీని కాపాడుకోవడంలో చాలా కీలకంగా వ్యవహరించడం వల్లనే ఇప్పుడు ఆ పార్టీ తిరిగి అధికారంలోకి రావడం జరిగింది. చాలా రాష్ట్రాల్లో మనం చూసుకున్నట్టయితే ఒక ప్రాంతీయ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి రావాలంటే చాలా కష్టపడాల్సి ఉన్న పరిస్థితులు ఉంటాయి, రాలేని పరిస్థితులు ఉంటాయి. ఇంత చేస్తే మనం ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే ములాయం సింగ్ యాదవ్కి సంబంధించిన పార్టీ ఒక ఏలింది, ఏలిన తర్వాత కొడుకు ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి అయింది, కానీ రాలేకపోతుంది.
అవును.
అలాంటి పరిస్థితి ప్రతి ప్రాంతీయ పార్టీకి ఉంటుంది. కానీ ప్రాంతీయ పార్టీకి ఉన్నది వేరు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీకి ఉన్న పరిస్థితులు వేరు. గతంలో కూడా అరెస్ట్ అయ్యాడు.
అంటే అందరికీ అప్లై అయినటువంటి లాజిక్ జగన్మోహన్ రెడ్డి గారికి అప్లై కదా సార్?
జగన్మోహన్ రెడ్డికి ఇంకెక్కువ అప్లై అయింది. నేను చెప్పదలుచుకున్నది ఎక్కువ అప్లై అయింది. మిగతా వాళ్ళు ఇంత స్కాములు చేయకుండా వాళ్ళు పార్టీకి దూరం జరగాల్సి వచ్చింది. అంటే నాయకులు వాళ్ళ వెంటలేరు. కానీ ఇప్పుడు ఈయన స్కామ్లలో ఇరుక్కుంటున్నారు కాబట్టి నాయకులు కూడా ఉండే అవకాశం ఉండదు. గతంలో అరెస్ట్ అయ్యిండు, అప్పటికి ఇప్పటికి తేడా అని కూడా మనం ఒకసారి విశ్లేషించుకోవచ్చు. గతానికి ఇప్పటికి తేడా అంటే గతంలో ఏంటంటే అతను అప్పుడు అధికారంలో లేడు, తన మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే చిదంబరము, సోనియా గాంధీ కలిసి నన్ను అక్రమం అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి ఒక సీన్ సీన్ క్రియేట్ చేయడం జరిగింది.
అవును
అది ప్రజలు కూడా నమ్మడం జరిగింది. ఆయన పదకొండు నెలలు జైల్లో ఉండడం జరిగింది. అప్పటి వరకు అక్కడ టీడీపీకి అపోజిషన్ పార్టీగా కేవలం వైసీపీ ఉండడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితిలో కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా వచ్చి వైసీపీకి అటాచ్ అవ్వడం జరిగింది. ఒక కార్యకర్తలే కాదు, లీడర్లు అందరూ కూడా వైసీపీకి అటాచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక ఆల్టర్నేట్ కావాలి కాబట్టి ఆల్టర్నేట్ కోసం రావడం జరిగింది.
అవును
అతను జైల్లో ఉన్న సందర్భంలో కూడా షర్మిల ఆమె పాదయాత్ర చేయడం జరిగింది. దాదాపు ఆరేడు ఆరేండ్లు ఏడేండ్లు ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి ఇమేజ్ కలిసి రావడం జరిగింది. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి తిరగడం, దీంతో ప్రజలు కూడా కన్విన్స్ అవ్వడం జరిగింది. కాబట్టి పార్టీ నిలబడగలిగిందా అరెస్ట్ అయిన సందర్భం. ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉంది. ఇప్పుడు పరిస్థితులు ఏంటంటే పూర్తిగా గత ప్రభుత్వంలో హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ కానీ మిగతా స్కామ్లు కానీ తన వెంట ఉన్నవాళ్ళు, తనతో పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు, పార్టీ నాయకులు, ఈ ఈవెంట్ మనం చూసుకున్నట్టయితే మనం మనం విజయసాయి రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని విడదీసి చూడలేని పరిస్థితి గతం వరకు.
అవును సార్.
నీకు వ్యాపార సంబంధాలతో సహా మొదలు పెట్టుకుంటే వాళ్ళ తాత కాలం నుంచి తండ్రి కాలానికి ఈయన కాలానికి ఆయన ఒక్కడే ఇతనితో పాటు జర్నీ చేసుకుంటూ వచ్చారు.
అవును
చాలా మందిని జగన్మోహన్ రెడ్డి వదిలేశాడు. తన తండ్రి కాలంతో పనిచేసిన వాళ్ళు కేవీ రా పి రామచంద్రరావు లాంటి పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వదిలేయడం జరిగింది. కానీ ఈ విజయసాయి రెడ్డిని మాత్రం కంటిన్యూ చేయడం జరిగింది. కంటిన్యూ చేయడంతో పాటు అతను చార్టెడ్ అకౌంట్గా కంపెనీలు చేస్తున్న విజయసాయి రెడ్డిని రాజకీయాలకు తీసుకురావడం జరిగింది. రాజకీయాలు వచ్చిన తర్వాత నెంబర్ టూ పొజిషన్లో విజయసాయి రెడ్డి ఉండడం జరిగింది. దాంతోపాటు రాజ్యసభ మెంబర్గా ఉండడం జరిగింది. ప్రభుత్వంలో కూడా సలహాదారుగా కీలక విషయాలు అతనితో పంచుకోవడం జరిగింది. కేసులు మనం చూసుకున్నా సరే, ఒకవేళ ఏదైనా కేసు ఉంటే ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి ఉంటే ఏ టూగా విజయసాయి రెడ్డి, ఒకవేళ ఏ వన్గా విజయసాయి రెడ్డి ఉంటే ఏ టూగా జగన్మోహన్. అట్లాంటి విజయసాయి రెడ్డి ఇతను ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత లిక్కర్ స్కామ్ బయటపడుతున్న సందర్భంలో తనకు దూరంగా జరగడం, అసలు నేను రాజకీయాలకే దూరం అయిపోతున్నా, వ్యవసాయం చేస్తా అని చెప్పి ఇంకా నాలుగేళ్ల కాలం ఉన్న రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకోవడం జరిగింది. ఈ రోజుల్లో ఎవరు కూడా సభ్యత్వాన్ని వదులుకోవడానికి ఇష్టపడరు.
వదులుకోరు. అవును
కావాలని పోటీ పడి రాజ్యసభో లోక్సభో లేకపోతే ఎమ్మెల్యేనో ఎంపీనో ఎమ్మెల్సీనో కావడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు. అలాంటిది నాలుగేళ్ల సమయాన్ని వదిలేసుకున్నా అంటే ఎంత ప్రెజర్లుండో. ఇక జగన్మోహన్ రెడ్డితో నేను జర్నీ చేస్తే నేను కూడా మునిగిపోతాను అనుకున్న సందర్భంలో ఏ నాయకుడు జగన్మోహన్ రెడ్డితో జర్నీ చేస్తారు? ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత అధికారం కోల్పోతేనే నీకు అత్యంత నమ్మకంగా, అత్యంత సన్నిహితంగా అన్ని వ్యాపార సంబంధాలు, రాజకీయ సంబంధాలు అన్నికి తోడు నీడగా ఉన్న విజయసాయి రెడ్డి బయటకు వెళ్ళిపోయిన తర్వాత మిగతా పార్టీ నాయకులు ఏ విధంగా ఉంటారు? పార్టీ నాయకులు కూడా ఒక్కొక్కరుగా జారిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే ఖచ్చితంగా పార్టీ నిలబెట్టుకోవడం చాలా కష్టమైన పనిగా మనం చెప్పొచ్చు.
సార్, మీకున్న అనుభవ రీత్యా అనేక ప్రభుత్వాలు చూశారు, అనేక పార్టీల యొక్క అంతర్గత బాగోతాలు కూడా చూశారు.
ఈ క్రమంలో హండ్రెడ్ పర్సెంట్ నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారు రానున్న రెండు నుంచి మూడు నెలల్లో ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే ఛాన్స్ అంటూ ఉంది. ఈ క్రమంలో సార్, జగన్మోహన్ రెడ్డి గారు కన్నా అరెస్ట్ అయితే వైసీపీ పార్టీ యొక్క పగ్గాలు ఎవరికి అప్పగించే ఛాన్స్ అంటూ ఉంది సార్?
ఖచ్చితంగా నో ఛాన్స్. ఇంకా భారతీరెడ్డికి తప్ప వేరే అవకాశం లేదు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే షర్మిల ఒక ఆప్షన్గా ఉండే, ఈ ఆప్షన్ ఉంటుందని చెప్పి షర్మిలను బయటికి పంపించారని ఒక వాదన ఉంది.
Okay
గతంలో ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది ముఖ్యమంత్రి హోదాలో అన్న సందర్భంగా ముఖ్యమంత్రిని ఎవరు చేయాలనుకున్నప్పుడు తల్లి సపోర్ట్, యాక్చువల్గా ఆమె వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉంది కాబట్టి ఈమె పాదయాత్ర కూడా చేసి పార్టీని నిలబెట్టింది, అన్నకు అండదండలుగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆప్షన్ షర్మిలకి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో షర్మిలకి వెళ్ళిపోవద్దు, షర్మిల ఒకసారి ముఖ్యమంత్రి అయితే, ఎందుకంటే వారసత్వం రాజశేఖర రెడ్డి వారసత్వం జగన్మోహన్ రెడ్డికి ఎంత వస్తుందో షర్మిలకు కూడా అంతే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎంత పాదయాత్ర చేసిండో అంత పాదయాత్ర షర్మిల కూడా చేసింది. కాబట్టి వారసత్వ విషయంలో ఒకవేళ పదవి కనుక జగన్మోహన్ రెడ్డి దిగిపోవాల్సిన పరిస్థితి వస్తే షర్మిల ఆటోమేటిక్ ఛాయిస్ అవుతుంది మిగతా ఎమ్మెల్యేలకు.
okay
కాబట్టి ఆ ఉద్దేశంతో షర్మిలను బయటకు పంపించారు. దాంతోపాటు ఆస్తి గొడవలు ఇవన్నీ అని చెప్తున్న సందర్భంలో ఇప్పుడు నా తల్లి దూరంగా ఉంది, చెల్లె దూరంగా ఉంది, ఇప్పుడున్న ఆయనకు ఒకే ఆప్షన్ భారతిరెడ్డి కావాల్సింది. ఒకవేళ ఈ లిక్కర్ స్కామ్లో భారతిరెడ్డి కూడా అరెస్ట్ అయితే ఏంటి పార్టీ పరిస్థితి అనేది ఇక మరొక అంశంగా మనం చూడొచ్చు.
ఓకే, అంటే తద్వారా మీరు చెప్పిన ప్రకారం పార్టీ ఇంకా కొలాప్స్ అయిపోవచ్చు.
ఖచ్చితంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితేనే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ నాయకులు జారుకునే అవకాశం ఉంది. ఇప్పటికైనా ఏంటంటే కొంతమంది వ్యాపార సంబంధాలతోటో లేకపోతే రాజకీయ సంబంధాలతోటో కుటుంబ సంబంధాలతోటో వ్యక్తిగత సంబంధాలతోటో కొంత కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. కానీ చాలామంది మనం చూడండి, ఒక నలుగురు ఐదుగురు నాయకులు తప్ప జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఎంతమంది మాట్లాడుతున్నారు? ఇప్పుడు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఏమయ్యారు, గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు ఏమయ్యారు?
అవును అవును
ఇప్పుడు ఇన్ని జరుగుతుంటే ఒక్కరన్నా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడుతున్నారు ఎంతమంది ఉన్నారు? దాదాపుగా ఒక డజన్ మందిని వేళ్ల మీద లెక్క పెట్టుకునే అవకాశం ఉంది. ఒక ముగ్గురు నలుగురు అయితే రోజు మాట్లాడుతున్నారు. రోజా లాంటి వాళ్ళు, పేర్ని నాని అంటారు, అంబటి రాము, వీళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు.
అంబటి లాంటి వాళ్ళు.
మిగతా వాళ్ళు సైలెంట్ అయ్యారు. కొంతమంది అసలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే పార్టీకి దూరం అయిపోయి టీడీపీ తరఫున పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు. కోటంరెడ్డి లాంటి వాళ్ళు ఎంత భక్తులు జగన్మోహన్ రెడ్డి, ఆ భక్తులు ఆయనే తిరుగు తిరుగుబాటు చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే తిరుగుబాటు చేసి టీడీపీ తరఫున ఇప్పుడు ఎన్నికవడం జరిగింది.
అవును సార్.
అలాంటి నాయకులు చాలామంది కోకొల్లలు ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి వదిలిపోయిన నాయకులు అధికారం కోల్పోయిన తర్వాత ఎంతమంది ఉంటారు, అరెస్ట్ అయిన తర్వాత ఎంతమంది ఉంటారు, జైలుకు పోయిన తర్వాత ఎంతమంది ఉంటారు? ఇదంతా వేల డాలర్ల ప్రశ్న. ఖచ్చితంగా పార్టీని ముందుకు తీసుకెళ్లడం అనేది ఇక ముందు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత చాలా కష్టంగా భావించవచ్చు మనం.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.